అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. మనలో చాలా మందికి సంపాదనలో నుంచి పొదుపు చేసి పెట్టుబడులు పెట్టాలన్న ఆశ ఉంటుంది. కానీ ఎందులో ఇన్వెస్ట్ చేయాలనేది తెలిసి ఉండదు. దీంతో ప్రారంభంలోనే ఆశలు వదులుకుంటూ ఉంటాం, లేదా పెట్టుబడుల్ని వాయిదా వేస్తూ వస్తూ ఉంటాం. అయితే నెలకు కనీసం ₹100 సిప్ చేయడం ద్వారా కూడా కోటి నిధిని ఎలా సృష్టించుకోవచ్చని మీకు తెలుసా? అవును, ఇది నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా సరైన ప్రణాళిక, క్రమశిక్షణతో కూడిన సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పెట్టుబడితో ఈ అద్భుతం సాధ్యమవుతుంది. మీరు నెలకు కేవలం ₹100 చొప్పున సిప్ ద్వారా పెట్టుబడి పెట్టి దానిని 48 సంవత్సరాల పాటు కొనసాగించగలిగితే మీరు కోటి రూపాయలు సంపాదించినట్లే. కాంపౌండింగ్ వడ్డీ ప్రకారం మీరు క్రమంగా పెట్టుబడి పెట్టినప్పుడు మీ అసలు మొత్తంపై వచ్చే వడ్డీ తిరిగి పెట్టుబడి అవుతుంది. దానిపై మళ్ళీ వడ్డీ, ఆ వడ్డీపై మళ్ళీ వడ్డీ, ఇలా వడ్డీ రాబడులు వేగంగా పెరుగుతూ ఉంటాయి. సమయం గడిచే కొద్దీ ఈ ప్రభావం మరింత వేగవంతం అవుతుంది. అలా మీరు కేవలం 48 ఏళ్లలోనే కోటి రూపాయలు సంపాదించవచ్చు.